టవల్ కొన్నావేంటి కొత్తది?
టవలు మెత్తగా ఉండిద్దని మెత్తటి వెచ్చటి బులుగు టవల్ కొన్నా.
ఉహు. ఎక్కడికి బయలుదేరుతున్నావు?
వంట నేను వస్తా,
తేజుని కూడా తీసుకొచ్చు.
తేజ కూడా వచ్చిద్దంట.
హాయ్ ఫ్రెండ్స్.
ఆడుకుంటున్నావు బొమ్మతో?
రాగానే దాని మీద పడింది.
దేనికమ్మా పల్లా వన్ టౌన్? వన్ టౌన్ ఎందుకు?
కుక్కర్లు అవన్నీ ఉన్నాయి మార్చేసి,
ఆ?
కుక్కర్లు మార్చేసి, కుక్కర్లు లేదంటే కుక్కర్ రిపేర్ అయితే రిపేర్ చేపించి పాన్ కుక్కర్ అయితే కొనాల్సిందే.
దేనికి ఇప్పుడు అంత అవసరం మనకి?
ఇలాంటి కుక్కర్ కావాలి నాకు కంపల్సరీ.
ఉన్నాయి ఉందిగా.
ఇది దేవిది, దేవి అడుగుతుందని చెప్పాడు మా నాన్న. వాళ్ళ దగ్గర నార్మల్ కుక్కర్లు ఉన్నాయి, నార్మల్ కుక్కర్లు అసలు ఎవ్వరు వాడట్లేదు ఇప్పుడు. ఇదనుకో
మన దగ్గర కూడా ఆరే ఎన్నో ఉండాలి ఏడు.
నలభై ఉన్నాయి మొత్తం.
ఆ ఏడు కుక్కర్లు ఏం చేస్తావు?
ఇక్కడ ఎక్కడైనా ఉన్నాయా అన్నీ? వెళ్ళి ఒకవేళ రిపేర్ ఉంటే చూపిస్తా, రిపేర్ అయిద్దంటే ఇది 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 యూజ్ అయిద్దిలే చక్కగా చిన్న కుక్కరు చూపిస్తా. ఇది కూడా విధులు రావట్లా సరిగ్గా లేదు, ఇది చూపిద్దాం. అన్నీ అటువైపు పెట్టాను, తీస్తా ఉండు. నాకు ఈ పెద్ద సంచి కావాలి కానీ.
అక్కడ ఎందుకు పారేసావన్నీ? పారేసావేంటి అన్నీ?
ఏంటిది
పారేసావన్నీ కుక్కర్లు.
ఏంటిది పడేలా ఇంకా అక్కడ అడ్డంగా ఉన్నాయని తీసి ఇటు పెట్టా. మూతలు ఏమైనాయి? మొత్తం ఐదు కుక్కర్లు.
ఐదును ఆ లోపల రెండు ఏడు మొత్తం.
ఆహా ఆటలతోనే
ఇంకేం రిపేరు? మిక్సీనా? ఏమైనా వీటికి బాగానే ఉన్నాయిగా.
ఇది కాసు చూడు.
అయ్యి చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి.
నీ బండిలో ఉండాలిగా సంచి ఒకటి.
ఏం సంచి
అదే మొన్న కొన్నది సామాన్లు అవి తీసుకెళ్ళి.
అది? మహిమ తీసుకెళ్ళింది మొన్న, తర్వాత ఇస్తానని.
ఇప్పుడు ఆ సామాన్లన్నీ ఎక్కడ ఖాళీ చేస్తాం? చాలా ఉన్నాయి.
ఇవన్నీ ఏమి ఇవ్వను, ఇవన్నీ దబరాలు.
ఎన్ ఈ కాదు అక్కడ లోపల.
తేజు నువ్వు వెయ్యి ఇవన్నీ కొంచెం.
చాలా ఉంది ఇక్కడ మూల.
అవన్నీ రేపు క్లీన్ చేద్దాం సన్నంతా.
లగేజీ లగేజ్ మొత్తం ఈ సందు నిండా వేసావు శుభ్రంగా. ఇవన్నీ తీయాలంటే గంట పట్టింది ఇప్పుడు.
కొంచెం తీయవే,
ఇటు వెయ్యొద్దని చెప్పాగా ఈ బాటిల్స్ ఇవన్నీ.
రేపు తీసేద్దాంలే, ఇంకా అక్కడ ఏం పెట్టను రేపు.
ఈ షూస్ అన్నీ పారేవే పనికిరాని అని చెప్పా, ఇవన్నీ ఉంచారు.
అంతే ఇయ్యమంట.
ఈ సంచి కావాలా? ఇది బాగానే ఉందా? చిరిగిపోయింది ఇది.
ఏది అది బాగానే ఉంది.
ఈ సంచి ఇవన్నీ తీసి ఎక్కడ పెడతాం ఇప్పుడు?
తేజు వెళ్ళమ్మా పెద్దనాన్నకి హెల్ప్గా. ఇగో ఇది వస్తుంది అని.
ఇవన్నీ అవసరం అయితే మళ్ళీ ఎక్కడ ఎత్తుక్కుంటాం?
ఏంటిది?
పిల్లొచ్చి ఇక్కడ ఏం కంపు కంపు చేస్తుందిగా, నువ్వు అన్నీ వేసి పెట్టావు ఇక్కడ.
అందుకే రేపు తీసేద్దాం, సందు ఖాళీ చేసి మొక్కలు పెడతా అటు
మొక్కలు మొక్కలు ఎక్కడ ఉన్నాయి?
తెచ్చుకుంటాను.
ఉన్నాయా
కొత్తిమీర మెంతుకూర వేస్తా అక్కడ మట్టి తెచ్చి.
అక్కడ?
ధర్మాకోలు ధర్మాకోలు ఉన్నాయి కదా మన దగ్గర, లేదంటే పిల్లంతా గలీజ్ గలీజ్ చేస్తుంది.
నువ్వేం చేస్తున్నావు అక్కడ? వచ్చి ఖాళీ చేసుకో ఇవి. అయ్యా
మిక్సీ తీస్తున్నా నేను. ఉన్నాయి ఆ సంచిలో వేయాలి. నేను వస్తున్నాను అందాక వెయ్యి.
ఇందులో ఏ ఆ సంచిలో వేద్దాం. సంచితో
నేను వస్తున్నాను వేయండి ఆ సంచి అనుకో, ఇంకా మనకి ఎలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు చీపురు మూటలు. ఫోన్ తీయమాక, ఛార్జింగ్ లేదు. ఏంటి నా ఫోన్ ఆ ఫోన్లో తీస్తున్నావేంటి నువ్వు?
ఏంటి ఖాళీ డబ్బాలో ఉంది.
సరిపోద్దా?
పైకి లేపా, వైర్ లోపల పడి.
ఇందులో సరిపోతుందిగా, సరిపోద్దిగా.
ఉమ్,
అయిపోయిందా? వేసి అవన్నీ రేపు ఏటిగా ఆ సందు మొత్తం ఖాళీ చేసి ఈ సందు మొత్తం నువ్వు ధర్మాకోల్ దాంట్లో అవి ఉన్నాయి కదా, నాకు కొద్దిగా తీసి ఇచ్చావనుకో, నేను మట్టి తెప్పించుకుంటా రేపు. వినపడుతుందా?
ఉమ్.
మట్టి తెప్పించుకుంటా రేపు నేను. ఈ సందంతా క్లీన్ చేద్దాం రేపు. ఆ పైన అలమారలోను ఈ కింద చిన్న చిన్న ట్రేలు పెట్టేసేసి మొక్కలు పెడదాం. మెంతుకూరను, కొత్తిమీర, పుదీనా.
ఏమన్నా అక్కడ పెట్టి
అయిపోయిందా?
మీ సంచిలో అయిపోయింది.
ఈ సంచి అక్కడ దులుపుదాం.
అది కూడా దీంట్లోనేనా? అవి కూడా దీంట్లోనేనా?
ఈ ఎద్దులు మూల పెట్టేద్దాం ప్రస్తుతానికి, తర్వాత చూద్దాం. తలుపు తీయటి
ప్రస్తుతానికి అలా ఉన్నాయి, రేపు చదువుదాం.
ఎంత సరిపోతుంది?
అది దులుపుతా ఉండు సంచి.
అది నీళ్ళు ఎలాగుందండి?
తులుపు అది బాగా.
దులిపే ఉంది. ఇక్కడ మంచినీళ్ళు వస్తాయిగా, అలాగే ఉంటాయి.
ఆ మిక్సీ పైన పెట్టపోయావా, కింద పెడుతున్నా?
కింద కాదు, సైడ్కి పెట్ట సర్దుతా.
కుక్కర్లు ఒక దాంట్లో ఒకటి పెట్టేవా?
లోపల కుక్కర్లు కొడతాయి అమ్మ, లోపల కుక్కర్లు ఉన్నాయి.
ఏవి? ఇదా?
ఇంకోటి పెద్ద కుక్కరు,
పైన నీళ్ళు కొట్టే.
అదో అది అత్తది, మన దగ్గరదని ఇది అత్త పెట్టి.
పడతాయా?
ఎందుకు పట్టు అంత ఖాళీ ఉందిగా.
మంచివి కూడా ఎందుకు పెట్టేస్తున్నావు?
మంచి కాదా, ఈ పని చేయట్లేదు ఏమి.
ప్రెస్టీజే కాకుండా
ప్రెస్టేజ్ అయినా ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. అదెందుకు చింతేజు? ఐదేళ్ళు పని చేస్తాయి, అంత నుంచి ఏం పని చేస్తాయి? ఐదేళ్ళు అయిపోయాయి ప్రెస్టేజ్ కొని.
జార్లు కూడా తెస్తున్నావు ఎందుకు?
ఏంటిది జార్లేగా మరి ఊడిపోయినాయి మొత్తం, ఏం పని చేయట్లేదు.
జార్లు.
సరే పద, ఇది తీసుకుని వెళ్దాం ఇంకా.
మా అమ్మ.
ఇప్పుడైతే మనం వన్ టౌన్ మార్కెట్కి వచ్చామండి. చాలా రష్గా ఉండిద్ది, ఇక చల్లబడింది కదా, అందరూ ఇప్పుడే వస్తూ ఉంటారు మార్కెట్కి. ఇప్పుడైతే ఇవన్నీ నేను మార్చే చోటుకైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళైతే చూద్దాము, ఇది మారుస్తాడో లేదా, మనము అదే రిపేర్ చేస్తాడో లేదంటే వేరే తీసుకుందామో చూద్దాము. చాలా అంటే చాలా ఇరుగ్గా ఉంది సందు అయితే. మనం ఇవన్నీ తప్పించుకొని వెళ్ళాలి. మనం వెళ్ళేది శివాలయం వీధి, అదే శివాలయం వీధేగా, శివాలయం వీధి అండి.
ఉమ్.
అక్కడికి వెళ్ళాలి ఇవన్నీ దాటుకొని చివరికి. ఇక్కడైతే ఆటో ఇరుక్కుపోయినట్టుంది.
ఇక్కడే మొత్తం ఫెయిల్ అయ్యి
చూసారు కదా, ఇక్కడ మొత్తం స్టీల్ సామానం కానీ ఇత్తడి సామానం కానీ వంటల్లో ఇక్కడికి వస్తే మనకి దొరకందంటూ ఏముండదండి. అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి. మంచి మంచి స్టీల్ సామానం అయితే దొరికిద్ది అనమాట. చూసారు కదా, మొత్తం ఇవే షాపులు ఉన్నాయి. ఈ వీధి మొత్తం ఇవే షాపులు. మొత్తం అన్నీ ఇచ్చేసా. మొత్తం ఐదు కుక్కర్లో ఒక మిక్సీ, రెండు జార్లు అయితే ఇచ్చా. ఆయన అయితే ఆయన ఇక్కడ ఈ సందులో చక్కగా నీట్గా చేస్తాడండి. పెద్ద రిపేర్ కూడా ఎక్కువ అమౌంట్ ఏం తీసుకోడు. ఏదైనా సరే మన కుక్కర్ తీసుకొచ్చామంటే ఇరవై ముప్పై లేదా విజిల్ అయితే నలభై లేదా వంద లోపు అయిపోయింది. నీట్గా చేసి పెడతాడు. మళ్ళీ రెండు మూడు సంవత్సరాల వరకు మనకైతే ఇబ్బంది ఉండదు. మిక్సీ కూడా ఇచ్చా. ఒక గంటగైతే రమ్మన్నాడు, మరి అన్ని ఇచ్చాను కదా.
మొత్తం అయిపోయినాయా?
మొత్తం అయిపోయినాయి. కొంచెం వెనక్కి పెట్టేది పెడతా బండి
అవి సరిగ్గా పెట్టపోయావా?
పెట్టే మొత్తం ఇంకంతే అది. లేదా మళ్ళీ అన్ని మూతలు ఎడదీసి
వాటి మీద వేసాడేంటి రేట్లు? ఎంత అయినాయి అంట మొత్తం?
మొత్తం వెయ్యి రూపాయలు అయినాయి.
వేస్తే ఏంటి అది మళ్ళీ?
ఇందులో పెడదామని తీసి.
పదండి వెళ్దాం ఇంకా.
టమాటా పచ్చడిలో ఈ నూనె వేసుకుంటే సూపర్ ఉంది.
పొద్దు పొద్దున్నే టమాటా పచ్చడి ఎందుకు చేస్తున్నావు?
అంటే టమాటాలు మొన్న తీసుకున్నా, ఉన్నాయి పండిపోతున్నాయి.
అందుకని టమాటా పచ్చడి చేసేస్తున్నావా?
నోట్లో లాలాజలం వస్తుంది ఆ స్మెల్కి. రాత్రి పెరుగులో వేసిన అన్నం ఉంచా నీకోసం, నేను కూడా తింటాలే. పచ్చడి నంచుకొని.
చేప చేపల కూర.
చేపల కూర మధ్యాహ్నం తిందాంలే, పొద్దు పొద్దున్నే ఎందుకు. నిన్నైతే నిన్న సాయంత్రం మిక్సీలు కుక్కర్లు అవి తీసుకెళ్ళానండి వన్ టౌను. మిక్సీ కూడా బ్లేడ్లు అరిగిపోయినాయి, జార్లు పాడైపోయింది, ఊడిపోయినాయి. కుక్కర్లు కూడా అన్నీ విజిల్స్ రావట్లేదు, అయితే పొంగిపోతున్నాయి అనమాట. మొత్తం ఐదు కుక్కర్లు ఉన్నాయి. అలా ప్రతిసారి అట్లా అయినప్పుడల్లా మార్చడం అయిపోతుంది. ఇంకా ఎందుకులే రిపేర్ చేయించి చూద్దామని చెప్పి అయితే నిన్న వన్ టౌన్ శివాలయం వీధి శివాలయం వీధి దగ్గర బాగు చేస్తారండి. ఇంకా సర్లే అని అక్కడ తీసుకెళ్ళాను. నిన్న అన్నీ బాగు చేయించుకొని ఇంకా రాత్రి తీసుకొచ్చేసరికి అయితే బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు మీకు చూపిస్తాను అది సంచులు అయినాయి అన్నీ. ఇక ఈ పచ్చడి నూరిన తర్వాత చూపిస్తాను. అన్నీ రిపేర్ చేయించుకున్నా చక్కగా. మిక్సీ కూడా అన్ని బ్లేడ్లు అన్నీ నీట్గా కొత్తగా వేసి అన్నీ నీట్గా చేశాడండి అబ్బాయి. ప్రతిసారి ఇదివరకు నాకు తెలియనప్పుడైతే ఇక కుక్కర్ విజిల్ రావట్లేదు అనగానే ఇక మార్చేసేదాన్ని అండి. అంటే తెలియదు కదా బాగు చేస్తారని. ఇంక ఇప్పుడైతే అవన్నీ రిపేర్లు చేస్తున్నారు చక్కగానే. రిపేర్ కూడా మామూలుగా తక్కువలోనే అయిపోయిద్ది కుక్కర్కి అయితే. ఇంకా అన్నీ కలిపి ఐదు కుక్కర్లు, రెండు మిక్సీ జార్లు, ఒక మిక్సీ అన్నీ కలిపి అబ్బాయి ఏడు వందలు అయితే తీసుకొని చక్కగా చేసి ఇచ్చాడు. ఒకవేళ ఏది ప్రాబ్లం అయినా సరే తీసుకురమ్మా, ఫ్రీగా చేస్తాను అని చెప్పి అన్నాడండి. ఈ పచ్చడి అయితే నూరిన తర్వాత అవి మీకు చూపిస్తాను.
కచ్చాపచ్చాగా దంచుకుంటేనే బాగుండిద్ది. అంటే మిక్సీ బాగా చేయించాను అన్నారు కదా నిన్న, ఏంటి రోట్లో దంచుతున్నారని మీరు అడుగుతారేమో. టమాటా పచ్చడి రోట్లో చేసుకుంటే బాగుండిద్ది, మిక్సీలో ఏం కానీ పేస్ట్లా అయిపోద్ది కదా. అందుకని అలా కంటే ఎలాగో చిన్న రోలు ఉంది, ఈజీనే కదా అని చెప్పి చక్కగా అయితే నేను రోలు తెచ్చుకొని నూరుకుంటున్నా. ఫ్రెండ్స్ మీరైతే కొంచెం ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ మనది సంజుతో రాజు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరు. ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అంటేనే ఒక ఎమోషన్ అన్నమాట. పచ్చడితో తిన్నంత అన్నం అయితే నేను ఏ కూరలతో కూడా తిన్నా. కచ్చా పచ్చాగా ఎట్లానే దంచుకుంటే అన్నంలో కలుపుకుంటే బాగుండిద్దండి. ఒక్కొక్కసారి అయితే ఉల్లిపాయ వేసి కూడా దంచుకుంటాను నేను, బాగానే ఉండిద్ది. ఒక్కొక్కసారి ఇలా నార్మల్గా చేసేసుకుంటా. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఉల్లిపాయ వేయండి, ఇంకా బాగుండిద్ది పచ్చడి. భలే వచ్చింది కదా ఎమ్మి ఎమ్మిగా. ఇలా తొక్కలు తొక్కలుగా ఉంటేనే బాగుండిద్ది. నాకు అసలు చాలా నచ్చిద్ది ఇలా ఉంటే. మా ఆయన అయితే చక్కగా టమాటా పచ్చడి చేయమంటే దాకలోనే పప్పు గుత్తితో మెదిపేస్తాడండి, అది ఇంకా బాగుండిద్ది. ఇట్లా తొక్కలుగా అయితేనే ఒరిజినల్ ఫీలింగ్ వచ్చింది.
సామాన్లు షాప్ ఏమన్నా పెట్టుకున్నావా అని అయితే అడగద్దు, ఎందుకంటే ఇవన్నీ మనకు అవసరమే కాబట్టి చేసేసాను. ఇకపోతే ఈ మిక్సీ జార్లు అయితే ఇక ఇదిగోండి, ఈ బ్లేడ్లు పోయినాయి అని చెప్పి అన్నీ చక్కగా మార్చి మంచి బ్లేడ్లు అయితే వేసి ఇచ్చాడు. మిక్సీ అయితే ఓపెన్ చేసేస్తాలే, రాత్రే అదే పెట్టేశాను ఇక్కడ. ఇంకోండి ఈ రేట్లు కూడా మనకు అన్నీ వేసాడు ఈయన, అన్నిటి మీద అంటే అన్నీ మార్చాడు అనమాట. ఈ హ్యాండిల్స్ కూడా కొత్త వేసాడు, చూపిస్తాను మీకు. ఈ హ్యాండిల్స్ కొత్తవి వేసాడు. ఈ బెండ్ తీసాడండి, రెండు బెండ్ అయిపోయినాయి అంట, బెండ్ తీసాడు. ఇదిగోండి రేట్లు కూడా వేసేసాడు దేని మీద దాని మీద. ఒక్కొక్కటి అయితే నూట ఇరవై అయింది కుక్కరు, ఐదు కుక్కర్లో నూట ఇరవై అయింది. రెండు మిక్సీ జార్లు ఏమో, రెండు మిక్సీ జార్లు రెండు వందలు, మిక్సీ ఏమో ఆ మిక్సీ కూడా అది పోయిందండి, అది కూడా వంద రూపాయలు అయింది. మిక్సీ కూడా సరిగ్గా ఇది అవ్వట్లేదని లోపల కార్బన్స్ ఏదో వేసాడంట ఆయన, ఓపెన్ చేసి. ఈ హ్యాండిల్స్ కూడా చక్కగా మంచి వేసాడు, అవి తీసేసాడు, లేకపోతే చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇన్ని కుక్కర్లు మళ్ళీ ఎందుకు, మళ్ళీ మనం మార్చినా ఇన్ని కుక్కర్లు ఇచ్చినా మనకు ఒక్క కుక్కర్ కూడా రాదు ఇంకా, అందుకని చెప్పి ఇంకా అన్నీ మార్చేసుకున్నా, కరెక్ట్గా చ చక్కగా వాడుకోవచ్చు కదా, అందుకని ఇక తీసుకున్న అన్నీ బాగున్నాయి, అన్నీ నీట్గా చేసేసాడండి. ఇదిగోండి ఈ వీటికైతే వాచర్లు కూడా మార్చాడు అనమాట. ఇది ఒకటి వేసారు కొత్తది దీనికైతే.
ఇదేంటి ఇలా పైన వేయాలా దీనికి?
ఆయన మామూలుగా ఆయన అలా పెట్టేసి ఉంటాడు. ఇవి ఇప్పుడు వాచర్లు వేసారు కాబట్టి కొంచెం టైట్గా ఉంటాయి, మనం కొంచెం సెట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోయిద్ది అనమాట. ఒక రెండు రోజులు అలా టైట్ అనిపిస్తాయి అనమాట. కానీ పట్టిద్దండి, సెట్ చేసి పెట్టాలన్నమాట. ఈ అసలు ఈ వాచరే చాలా టైట్గా ఉంది. ఇదేంటి దీనికి ఈ రెండు ఈ రెండు ఒకదానికి రెండు అనమాట. ఇదిగో ఇంక రేపు నుంచి ఇవన్నీ వాడుకోవచ్చు చక్కగా అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి ఏదన్నా ఇట్లా కుక్కర్లు ఏమన్నా పాడైపోతే కనుక మ్యాక్సిమం రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయడం బెటర్, కొత్తది కొనుక్కునే కన్నా. ఇప్పుడు కొత్తది కొనాలన్నా పదిహేను వందలు అట్లా అయ్యిద్ది కుక్కర్, మంచిది ప్రెస్టేజ్ కానీ ఏమన్నా తీసుకోవాలన్నా మ్యాక్సిమం వెయ్యి రూపాయలైనా సరే అయ్యిద్ది. దాని బదులు ఇంట్లో ఉన్న వాటితో రిపేర్ చేయించుకుంటే ఇదిగోండి కుక్కర్ మనం ఈ హ్యాండిల్స్ వాచ్లు అన్నీ వేసినా సరే ఒక నూట ఇరవై రూపాయలతో అయిపోయిద్ది అనమాట. మళ్ళీ యథావిధిగా మనం ఒక రెండు సంవత్సరాలు వాడుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పి ఆలోచించి నేను ఇంక ఇవన్నీ తీసుకెళ్ళా. ఇంకా ఏడు వందలు అయితే అయింది అన్నింటికి, ఇక తీసుకొచ్చేసాను అనమాట. వన్ టౌన్ అంతా నిన్న తిరిగి ఇక ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసాను.
ముందుగా అయితే అన్నం తినేద్దాం, ఫుల్గా ఆకలేసి వస్తుంది. నైట్ టైం కొంచెమే తింటా అండి నేను, ఎందుకులే అని ఇంకా మళ్ళీ అందుకే పొద్దునే లేవగానే ఇక వంట చేసుకుని తినేస్తాను, ఆకలేసిద్ది ఏదో ఒకటి. పచ్చడి వేసుకొని కొంచెం తిని కొంచెం పెరుగన్నం రాత్రిదైతే పెట్టేసుకున్నాను నా అన్నంలో వేసి పెరుగు కాదు కొంచెం తింటా, ఎందుకంటే ఎండాకాలం కదా, చల్లగా ఉండిద్ది అనమాట పొట్టలో. రోటి పచ్చడిగా ఎంతైనా బాగుంది, సూపర్. తినేను కూడా
పెరుగన్నం తినేనా నేను? పచ్చడి అయిపోయి ఇందులో కొంచెం నంజుకోనికి చాలు.
పెరుగులోనా?
ఓకే అయితే.
ఓకే ఫ్రెండ్స్, మరి అన్నం అయితే తినేసి ఇంకా కొన్ని వేరే పనులు ఉన్నాయి, అవైతే చూసుకోవాలి. మరి వాటికి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.